నెక్స్ట్ కణంలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి కణాంగము కేంద్రకం. ముఖ్యంగా కేంద్రకం అనేటువంటిది వృక్ష జంతు కణాలన్నింటి లోపల కూడా కేంద్రకం అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం. కేంద్రకం చుట్టూ త్వచం ఆవరించబడి ఉందా లేదా అనే దాని ఆధారంగా కేంద్రక పూర్వలు జీవులు, నిజ కేంద్రక జీవులు అంటాం. కానీ కొన్ని సందర్భాల లోపల మనకు నాళికా కణజాలాలు నాళికా కణజాలాల లోపల కణద్రవ్యం కానీ లేదా కేంద్రకం కానీ ఉండదు. వాటి నుండి మనకు నీరు లేదా పోషక పదార్థాలు రవాణా చెందుతూ ఉంటాయి. కాబట్టి అందులోపల కేంద్రకం అనేటువంటిది నిర్దిష్టంగా ఉండదని చెప్పుకోవచ్చు. కాకపోతే కేంద్రకాన్ని మొట్టమొదటిసారిగా వర్ణించినటువంటి వ్యక్తి ఎయిటీన్ థర్టీ వన్ లోపల రాబర్ట్ బ్రౌన్ అనేటువంటి శాస్త్రవేత్త వర్ణించినప్పటికీ, ముఖ్యంగా ఆ తర్వాత క్రమం లోపల ఫ్లేమింగ్ అనేటువంటి శాస్త్రవేత్త బ్యాక్టీరియాలను క్షార అభిరంజన చర్యలకు గురి చేసినప్పుడు ఆ కేంద్రకంలో గాఢ వర్ణంలో కనిపించినటువంటి అంశాలను క్రోమాటిన్ అని నామకరణం చేసిండు. ఎవరు? ఫ్లేమింగ్ అనేటువంటి శాస్త్రవేత్త. ఇది కేంద్రకంలో ఉండేటువంటి ఆ క్రోమోజోమ్ భాగాలు మనకు అవి క్షార అభిరంజకానికి గురి చేసినప్పుడు అవి గాఢవర్ణంలో కనిపించడం వల్ల ఆ క్రోమోజోమ్ భాగాల్ని మనకి ఇక్కడ ఈయన క్రోమాటిన్ అని నామకరణం చేయడం జరిగింది. అంటే క్రోమాటిన్ అని పిలవడం జరిగింది. ముఖ్యంగా కణం అంతర్దశలో అంటే మనకు విభజన చెందని స్థితిలో ఉన్నటువంటి కణంలో ఉండేటువంటి కేంద్రకం లోపల ఏంది క్రోమాటిన్ అనేటువంటి న్యూక్లియో ప్రోటీన్, అదే రకంగా కేంద్రక మాత్రిక మరియు ఒకటి నుంచి అనేకమైనటువంటి కేంద్రకాంశాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఇప్పుడు అంతర్దశలో ఉన్నప్పుడు వాటిని అభిరంజకానికి గురి చేసినప్పుడు ఈ క్రోమాటిన్ అనేటువంటి స్పష్టంగా మనకు కనిపిస్తాయి అని ఎవరు ఫ్లెమింగ్ అనేటువంటి శాస్త్రవేత్త చూడడం జరిగింది. వాటికి క్రోమాటిన్ అని నామకరణం చేయడం జరిగింది. అయితే ఈ కేంద్రకం యొక్క నిర్మాణాన్ని మనం గమనిస్తే కేంద్రకం చుట్టూ రెండు ప్రమాణ త్వచాలు ఆవరించబడి ఉంటాయి. ఒకటి వెలుపలి త్వచం, ఒకటి లోపలి త్వచం. రెండు త్వచాల మధ్యస్థంగా ఉన్నటువంటి ఖాళీ భాగాన్ని పెరిన్యూక్లియర్ ప్రదేశము అని చెప్పుకుంటాం. పెరిన్యూక్లియర్ ప్రదేశము రెండు త్వచాలతో ఆవరించబడి ఉంటుంది. రెండు త్వచాల మధ్య ఉన్నటువంటి ఖాళీ భాగాన్ని పెరిన్యూక్లియర్ ప్రదేశము అంటాం. అయితే అక్కడక్కడ ఈ కేంద్రక త్వచాలు రెండు కూడా కలిసిపోయి సూక్ష్మమైనటువంటి రంధ్రాలను ఏర్పరుస్తాయి. వాటిని కేంద్రక త్వచంలోని రంధ్రము లేదా కేంద్రక రంధ్రాలు అని చెప్పుకుంటాం. అంటే కేంద్రక త్వచం అక్కడక్కడ రెండు కలిసిపోవడం వల్ల రంధ్రాలు ఏర్పడతాయి. ఆ రంధ్రము ద్వారా మనకు కేంద్రకం లోపల అదే రకంగా కణ ద్రవ్యంలో మధ్య డిఎన్ఏలు కానీ ప్రోటీన్లు కానీ లేదా ఆర్ఎన్ఏలు కానీ మనకు కణం నుంచి, ఇది కణము అనుకుంటే కణం లోపల కేంద్రకము, కేంద్రకం నుంచి కణంలోనికి, కణం నుంచి కేంద్రకంలోనికి మనకు రవాణా జరిపేటువంటి ఒక చిన్న నాళికలాగా అది వెళ్ళే విధంగా ఇది అమరి ఉంటుంది. అంటే కేంద్రక రంధ్రం అనేటువంటి దేనికి తోడ్పడుతుందంటే ప్రోటీన్లు కానీ డిఎన్ఏ కానీ ఆర్ఎన్ఏ కానీ రెండు దిశలో ద్విదిశా గమనాన్ని చూపేటువంటి అంశాలుగా ఇవి వ్యవహరిస్తాయి. ఇది కేంద్రక రంధ్రాలు. అయితే కేంద్రకంలో ప్రధానంగా మనకు గాఢ వర్ణం లోపల కేంద్రకాంశం అనేటువంటిది విస్తరించి ఉంటుంది. కేంద్రకాంశము, కేంద్రకంలో ఉండేటువంటి జీవ పదార్థాన్ని కేంద్రక ద్రవ్యము లేదా న్యూక్లియోప్లాజము అంటాం. ఇంకా ఈ కేంద్రకాంశం లోపల ఆర్ఎన్ఏ అనేటువంటిది మనకు విస్తారంగా ఉండి, డిఎన్ఏతో కూడా ఆర్ఎన్ఏ అనేటువంటి విస్తారంగా ఉండి మనకు ప్రోటీన్ల సంశ్లేషణకు ప్రోటీన్ల సంశ్లేషణ చేసేటువంటి అంశాలుగా కేంద్రక అంశాలు వ్యవహరిస్తాయి. అంటే ఇక్కడ ఈ కేంద్రకాంశం లోపల ఆర్ఎన్ఏ, రైబోజోమల్ ఆర్ఎన్ఏ, ఆర్ఎన్ఏ అనేటువంటిది విస్తరించి ఉండడం వల్ల ఆ ఆర్ఎన్ఏ అనేటువంటిది విస్తరించి ఉండి అక్కడ ప్రోటీన్లు ఉత్పత్తి కావడానికి, ప్రోటీన్లు ఉత్పత్తి కావడానికి అంటే ఆర్ఎన్ఏతో పాటుగా మనకేంటి రైబోజోమ్స్ అనేటువంటి ఎక్కువగా ఇక్కడ విస్తరించి ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రోటీన్ల సంశ్లేషణకు కావాల్సినటువంటి అంశాలు కేంద్రకాంశాల్లో విస్తరించి ఉంటాయి. ఇంకా ఈ కేంద్రకంలో ఉండేటువంటి క్రోమోజోమ్ నిర్మాణాలు, క్రోమోజోమ్ నిర్మాణాలు గమనిస్తే క్రోమోజోమ్ల లోపల ప్రధానంగా క్రోమాటిన్లు అనేటువంటి తంతువులు ఉంటాయి. క్రోమోజోమ్ లోపల క్రోమాటిన్లు అనేటువంటి తంతువులు అంటే ఆ క్రోమాటిన్ తంతువు లోపల ఈ ఈ ఒక్క క్రోమాటిన్ తంతువులో మనకు క్రోమాటిన్ తంతువులు అనేటువంటి క్రోమోజోమ్ల పైన మనకు సెంట్రోమియర్ స్థానం వద్ద, ఇది సెంట్రోమియర్, సెంట్రోమియర్ స్థానం వద్ద క్రోమాటిన్ తంతువులు అతుక్కొని ఉంటాయి. ఈ క్రోమాటిన్ లోపల డిఎన్ఏ, క్రోమాటిన్ లోపల డిఎన్ఏ అనేటువంటిది హిస్టోన్ లేదా నాన్ హిస్టోన్ ప్రోటీన్లతో విస్తరించి ఉండి మనకు అదే రకంగా ఆర్ఎన్ఏలు కూడా విస్తరించి ఉండవచ్చు. డిఎన్ఏ, హిస్టోన్ ప్రోటీన్లు, నాన్ హిస్టోన్ ప్రోటీన్లు, ఆర్ఎన్ఏలు మనకు ఈ క్రోమాటిన్ తంతు లోపల విస్తరించి ఉంటాయి. ప్రధానంగా డిఎన్ఏ అనేటువంటిది హిస్టోన్ ప్రోటీన్లతో కలిసి న్యూక్లియోజోమ్ని ఏర్పరుస్తాయి. ఆ న్యూక్లియోజోమే ఒక క్రోమాటిన్ని ఏర్పరుస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ క్రోమాటిన్ అనేటువంటిది సెంట్రోమియర్ స్థానం వద్ద, అంటే సెంట్రోమియర్ అనేటువంటిది మధ్యస్థంగా సెంట్రోమియర్కి ఇరువైపులా ఉన్నటువంటి బిళ్ళల వంటి నిర్మాణాలను కైనిటోకోర్ అంటాం. ఇది బిళ్ళల వంటి నిర్మాణాలు. ఇది సెంట్రోమియర్ అంటే దీనికి రెండు వైపులా రెండు బిళ్ళల లాంటి నిర్మాణాలు ఉంటాయి, వాటిని కైనిటోకోర్ అంటాం. అంటే కైనిటోకోర్ ద్వారా మనకు ఇది క్రోమాటిన్ తంతువులు అనేటువంటివి అతుక్కొని ఉంటాయి. అయితే సెంట్రోమియర్ స్థానము క్రోమాటిన్కు తంతువుకు ఏ స్థానంలో ఉంది ఆధారంగా నాలుగు భిన్న రకాలకు చెందినటువంటి క్రోమోజోములుగా చెప్పుకుంటాం. క్రోమాటిన్ తంతువులకు మధ్యస్థంగా సెంట్రోమియర్ అతికి ఉంటే, అంటే రెండు బాహువులు సమానంగా, అంటే క్రోమాటిన్ తంతువులు సమానమైనటువంటి విస్తీర్ణంలో ఉండి మధ్యస్థంగా సెంట్రోమియర్ అతికి ఉంటే దాన్ని మనం మెటాసెంట్రిక్ అంటాం. అదే మధ్యస్థంగా కాకుండా కొద్దిగా పక్క తలాల లోపల విస్తరించి ఉంటే సబ్ మెటాసెంట్రిక్ అంటాం. అంటే ఒకటి పొడవుగాను ఒకటి పొట్టిగాను విస్తరించి ఉంటే దాన్ని మనం సబ్ మెటాసెంట్రిక్ అంటాం. అలా కాకుండా ఈ క్రోమాటిన్ తంతువులు కొన భాగానికి దగ్గరగా విస్తరించి ఉండి క్రోమాటిన్ తంతువులు పూర్తిగా చిన్నవిగాను ఒకవైపు ఒకవైపు పూర్తిగా పెద్దవిగా ఉంటే ఎక్రోసెంట్రిక్ అంటాం. అలా కాకుండా ఈ సెంట్రోమియర్ అనేటువంటిది ఈ క్రోమాటిన్ తంతువుకు ఒక కొన భాగంలో విస్తరించి ఉంటే దాన్ని టీలోసెంట్రిక్ అంటాం. అంటే సెంట్రోమియర్ స్థానాన్ని ఆధారంగా క్రోమోజోమ్లను నాలుగు రకాలుగా వర్గీకరించారు. ఒకటి మెటాసెంట్రిక్, సబ్ మెటాసెంట్రిక్, ఇంకా ఏక్రోసెంట్రిక్, టీలోసెంట్రిక్. మెటాసెంట్రిక్ అంటే క్రోమాటిన్ తంతువులకు మధ్యస్థంగా సెంట్రోమియర్ అతికి ఉండి రెండు కూడా రెండు బాహువులు సమానంగా విస్తరించి ఉంటే, ముఖ్యంగా ఇవి చలన దశ లోపల, చలన దశలో కణ విభజన దశలో భాగంగా చలన దశ లోపల మెటాసెంట్రిక్ క్రోమోజోములు వి ఆకారంలో ఉంటాయి. అంటే రెండు సమానంగా ఉంటాయి కాబట్టి వి ఆకారంలో. అదే చలన దశలో కణ విభజనలో జరిగేటప్పుడు అవి చలన దశలో భాగంగా చెప్తున్నా, ఇది మెటాసెంట్రిక్ వి ఆకారంలో ఉంటుంది. సబ్ మెటాసెంట్రిక్ అనేటువంటిది సబ్ మెటాసెంట్రిక్ అనేటువంటిది ఎల్ ఆకారంలో ఉంటుంది. అంటే ఒకటి పొడవుగా, ఒకటి కొద్దిగా పొట్టిగా. అదే ఏక్రోసెంట్రిక్ అనేటువంటిది జే ఆకారంలో ఉంటుంది. అంటే ఇక్కడ చూడండి, ఒకటి పూర్తిగా పొడవుగా, ఒకటి పూర్తిగా పొట్టిగా. అదే టీలోసెంట్రిక్ అనేటువంటిది ఐ ఆకారంలో ఉంటుంది, అంటే కొన భాగంలో అతుకుని ఉంటుంది. విఎల్జేఐ ఆకారంలో సబ్మెటాసెంట్రిక్, మెటాసెంట్రిక్, సబ్మెటాసెంట్రిక్, ఏక్రోసెంట్రిక్ మరియు టీలోసెంట్రిక్. ఇది ఫోర్ మార్క్స్ క్వశ్చన్ అడుగుతాడు. ఇది సెంట్రోమియర్ స్థానాన్ని ఆధారంగా క్రోమోజోమ్ల రకాల్ని వివరించండి అని. ఈ నాలుగు.